Praise the Lord, hallelujah. ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఉదయకాలంలో మనం ధ్యానం చేయుచున్న వాక్యము సామెతల గ్రంథము 16వ అధ్యాయము 32వ వచనము. అక్కడ దేవుని యొక్క వాక్యం ఈ విధంగా రాయబడి ఉంది: పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణము పట్టుకుని వాడి కంటే తన మనసును స్వాధీనపరచుకునేవాడు ధన్యుడు. ఈ ఏక వచనంలో రెండు విషయాలు మనకి కనపడతా ఉన్నాయి. మొదటిది ఏమిటి అని అనగా పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో చాలా మంది పరాక్రమశాలులు మనకి కనపడతా ఉన్నారు. అంటే పరాక్రమశాలి అనగా మంచి నాయన ఆ యొక్క బలము కలిగినటువంటి ఆ వ్యక్తులు, మరి శత్రువులపై పోరాడి వేలాది మంది శత్రువులను హతం చేసి గెలవగలిగినటువంటి శక్తి కలిగిన వారిని పరాక్రమశాలుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. అయితే వారికంటే కూడా ఎవరు శ్రేష్ఠులు అని అంటే కనుక మరి దీర్ఘశాంతము కలవాడు. చూడండి, పౌలు ఆత్మ ఫలాల గురించి చెప్తూ వచ్చాడు ఎఫెసీయులకు రాసిన పత్రికలో. మరి ఏం చెప్పాడు అని అంటే కనుక మరి అలాగే గలతీ రాసిన పత్రికలో మరి అయితే ఆత్మఫలం ఏదనగా మరి ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, ఆశానిగ్రహం, ఈ విధంగా 9 ఫలాలు చెప్తూ వచ్చాడు. అందులో ఒక ఫలము ఏదైనా ఉంది అని అంటే కనుక అది ఇక్కడ రాయబడిన ఒక మాట. అది ఏంటంటే దీర్ఘశాంతము. మరి ముఖ్యంగా మరి ఎంతటి యోధుడికైనప్పటికీ కూడా ఇక్కడ రాయబడిన మాట ప్రకారంగా ఎంతటి యోధుడికైనప్పటికీ కూడా, ఎంతటి పరాక్రమశాలికై అయినప్పటికీ కూడా అతని కంటే కూడా ఎవరు ధన్యుడు లేకపోతే ఎవరు శ్రేష్ఠుడు, ఎవరు గొప్పవాడు అని మనం చూస్తే కనుక దీర్ఘశాంతము గలవాడని. ఎందుకంటే ఈ దీర్ఘశాంతం అనేది అనేక సమస్యల నుంచి మనిషిని బయటికి నడిపిస్తుంది. అంతేకాదు, అనేక సమస్యల్లో పడిపోకుండా, శోధనలో పడిపోకుండా ఈ దీర్ఘశాంతం అనేది మనిషిని కాపాడుతుంది. ఎందుకంటే జ్ఞాని అయిన వాడు మౌనముగా ఉండును, జ్ఞాని అయిన వాడు మౌనముగా ఉండును. కనుక ప్రియ దేవుని సంగమా, ఇక్కడ ఈ సొలొమోన్ గారు చెప్పిన మొదటి మాట ప్రకారంగా మనం ఎంతటి గొప్ప బలవంతులమైన, పరాక్రమశాలిమైన, జ్ఞానం కలిగిన వారమైనా అంతకంటే ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే కనుక దీర్ఘశాంతం అనేది కావాలి. అందుకే మరి పేతురు ఎన్నిసార్లు క్షమించమన్నప్పుడు 70 మార్లైనా క్షమించాలని చెప్పాడు. అంతేకాదు, ఒక చెంప కొడితే మరొక చెంప చూపించమని కూడా దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. అది ఎవరు చేయగలరంటే కనుక కేవలము దీర్ఘశాంతం కలిగిన వారు మాత్రమే చేయగలరు. చూడండి, సౌలు మరి దావీదు అనేక సార్లు తరుముతూ వచ్చాడు. 2 సందర్భాల్లో సౌలు దావీదు చేతికి చాలా స్పష్టంగా చిక్కాడు. కానీ ఆయన దావీదు తనకున్న దీర్ఘశాంతం బట్టి దేవుడు నాకంటే ముందుగా అభిషేకించిన వ్యక్తిని నేను ముట్టకూడదు అనేటువంటి ఒక నియమంతో ఆయన విడిచిపెట్టాడు. చివరికి దేవుడే సౌలుకి తగినటువంటి శిక్షను ఇచ్చాడు. ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలమైన మనం ఎంతటి గొప్పవారమైనా, ఎంతటి జ్ఞానులమైనా, ఎంతటి బలవంతులమైనా, ఎంతటి ఆ యొక్క శక్తి కలిగిన వారమైనా, ధనవంతులమైనా, మరి ముఖ్యంగా ఇక్కడ చెప్పినట్టుగా ఎంతటి పరాక్రమశాలుమైనా సరే మనకు కావాల్సింది ఏంటంటే కనుక దీర్ఘశాంతము కావాలి. ఎందుకంటే ఆ ఆత్మ ఫలాల్లో ఒక ఫలంగా దీర్ఘశాంతం అని చెప్పాడు. అప్పుడే మనం దేవునికి ఇష్టలుగా ఉండగలం, అప్పుడే మనము శ్రేష్ఠులుగా ఉండగలం. రెండో మాట ఏంటంటే పట్టణము పట్టుకుని వాడి కంటే తన మనసును స్వాధీనపరచుకుని వాడు ధన్యుడు. మరి దేవుని యొక్క వాక్యము హృదయం గురించి చాలా విషయాల్లో చెప్పింది. ఏమనంటే హృదయము చాలా ఘోరమైన వ్యాధి కలిగింది, అది మోసకరమైనది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తాం. ఎందుకంటే మనుషులమైన మనం ఒక చోట ఉంటాం, మన మనసు మరొక చోట్ల దాని ప్రయాణాన్ని అది కొనసాగిస్తూ ఉంటుంది. అయితే ఒక పట్టణంలో స్వాధీనపరచుకోవటానికి గొప్ప శక్తి కావాలి, గొప్ప బలము కావాలి. కానీ అంతకంటే కూడా తన మనసును స్వాధీనంలో ఉంచుకోవాలంటే దానికి ఆత్మీయ శక్తి కావాలి, ఆత్మీయ నిగ్రహం కావాలి. మామూలుగా చెప్పాలంటే ఆత్మీయ నిగ్రహం కావాలి. అంటే మన ఆత్మ మరి ఈ లోకంలోని లోకం వైపు, ఆలోచనల వైపు, లేక లోక తలంపుల వైపు, వాటి వైపు వెళ్ళకండి. అందుకే యోహాను రాసిన పత్రిక మొదటి పత్రికలో అంటాడు, మరి దేవుని చిత్తాన్ని నెరవేర్చేవాడు మరి శ్రేష్ఠుడు అంటాడు. ఎందుకంటే భూమి ఆకాశము గతించినా కానీ దేవుని చిత్తాన్ని నెరవేర్చేవాడు నిరంతరం నిలిచి ఉండేవాడు అంటాడు. దేవుని చిత్తాన్ని ఎవరు నెరవేర్చగలరు అంటే కనుక తన మనసును స్వాధీనంలో ఉంచుకున్నవారు, తన మనసును నిగ్రహంగా ఉంచుకున్నవారు, అంటే తన మనసును కట్టుకొనగలిగిన వాడు, తన మనసును స్వాధీనంలో ఉంచుకోగలిగేవాడు. ఇక్కడ రెండు విషయాలు, ఒకటి పరాక్రమశాలి చెప్పాడు, రెండవది పట్టణం పట్టుకునేవాడు చెప్పాడు. అంటే ఇంచుమించు ఇద్దరు ఒకటే. వాళ్ళు బలవంతులై ఉంటారు, కానీ బలవంతులై ఉంటే ప్రయోజనం లేదు. తన మనసును స్వాధీనం పరచుకోవాలి. అలాగే పైన చెప్పింది ఏంటంటే కనుక దీర్ఘశాంతము కావాలి. చూడండి, సంసోను గొప్ప బలవంతుడే, కానీ తన మనసును ఆయన స్వాధీనపరచుకోలేకపోయాడు, భ్రష్టుడిగా మారినట్టుగా దేవుని వాక్యం సెలవిస్తాం. పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది వారు ఉన్నటువంటి కోపమును బట్టి వారు ఆ మూర్ఖపు ఆలోచన చొప్పున ప్రవర్తించారు, వారు ఏమాత్రం కూడా వర్ధిల్లలేకపోయారు. కయీను తనకున్నటువంటి ఆ కోపమును బట్టి తన యొక్క ఆ మనసులో ఆ శాంతం వహించలేకపోయాడు, దీర్ఘశాంతం వహించలేకపోయాడు. అతను చివరికి దేవుని చేత శపించబడ్డాడు. ప్రియ దేవుని సంగమ, మన జీవితాల్లో మనకి దీర్ఘశాంతం కావాలి. రెండవది, మన హృదయాన్ని మనము స్వాధీనంలో ఉంచుకోవాలి. అట్టి కృప దేవుడి ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో అవును ప్రభా, మేము దీర్ఘశాంతం కలిగి ఉండాలి. అది ఆత్మఫలాల్లో ఒక ఫలం. ఆ ఫలం మేము ఫలించేవారిగా ఉండాలి. రెండవది, మా మనసును మేము స్వాధీనంలో ఉంచుకోవాలి తండ్రి. అట్టి కృప మాకు దయచేయండి. ఉదయకాలం మీ వాక్యం వింటున్న మా జీవితాల్లో అటు దీర్ఘశాంతమును, అటు ఆత్మ స్వాధీనంలో ఉంచుకునే ఆ నిగ్రహమును, ఆ శక్తిని మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.